అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ preparation చేసే వాళ్ళకి muralidhar classroom app ద్వారా ఆన్లైన్లో exams అనేటువంటివి నిర్వహిస్తున్నాం. ఈ నెల 4వ తారీఖు నుంచి జనవరి వరకు టెట్ ఎగ్జామ్ వరకు కూడా ఈ పరీక్షల నిర్వహణ అనేటువంటిది నిర్విరామంగా కొనసాగుతుంది. ఈ పరీక్షల గురించి సింపుల్గా మూడు విషయాలు చెప్తే, మొదటి విషయం ఏమిటంటే ఈ పరీక్షలు అనేటువంటివి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉన్నటువంటి అన్ని విభాగాల మీద జరుగుతాయి టెట్ సిలబస్లో. అంటే తెలుగు, సైకాలజీ, English, మన కంటెంట్, మన సోషల్ మెథడ్, ఈ 5 విభాగాల మీద పరీక్షలు జరుగుతాయి. రెండో విషయం ఏంటంటే రోజుకొక పరీక్ష మీకు ఉంటుంది. అంటే 4వ తారీఖున ఒకటి, 5వ తారీఖున ఒకటి, 6వ తారీఖున ఒకటి, ఇలాగ క్రమంగా రోజుకొక పరీక్ష అనేటువంటిది ఉంటుంది. మూడవది ఏంటంటే అంటే చిన్న మొత్తాల నుంచి పెద్ద మొత్తానికి అన్నట్టుగా, అంటే మొత్తం ఈ డిఎస్సి సిలబస్ని అంతా కూడా అనేక పార్ట్స్ కింద డివైడ్ చేసాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ English లో మనకి 20 టాపిక్స్ ఉన్నాయి. 20 టాపిక్స్ని 5 విభాగాలుగా, 5 టెస్టులుగా డివైడ్ చేసాం. అలాగే మన సోషల్ కంటెంట్ను కూడా కొన్ని విభాగాలుగా డివైడ్ చేసాం. అలాగే తెలుగు కూడా, అంటే మిమ్మల్ని ఆ రోజంతా చక్కగా చదివి సాయంత్రం మాటలు 9 గంటల కల్లా ఆ పరీక్ష రాసే విధంగా ఈ టైం టేబుల్ అనేటువంటిది సిద్ధం చేసాం. ఇక మా exams రాసినటువంటి 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టడంలో అద్భుతమైనటువంటి ప్రతిభను ప్రదర్శించారు, అద్భుతమైనటువంటి విజయాలు సాధించారు అనే విషయం మీకు అందరికీ తెలుసు. 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా టెట్లో హైయెస్ట్ స్కోర్ సోషల్ స్టడీస్ విద్యార్థులు ఎవరు అంటే మురళీధర్ క్లాస్ రూమ్ స్టూడెంట్సే మనకి కనిపిస్తూ ఉంటారు. అలాగే 2 తెలుగు రాష్ట్రాల్లో డిఎస్సిలో విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విద్యార్థులు ఎక్కువగా ఎక్కడున్నారంటే మురళీధర్ క్లాస్ రూమ్లోనే ఉన్నారు. సో రీసెంట్గా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా 500 మంది స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ని ఇచ్చినటువంటిది ఈ మురళీధర్ క్లాసురూం అనేటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్, అలాగే మురళీధర్ క్లాసురూం అనేటువంటి ఒక యాప్. సో మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటి దగ్గర కూర్చుని చక్కగా మేము పెట్టేటువంటి ఎగ్జామ్స్ని నిబద్ధతగా రాస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీ ఇంటికి వస్తాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎంత శ్రమ పడ్డామో ఫలితం కూడా అంతలా ఉంటుంది. అయితే శ్రమ పడటం అనేటువంటిది ఎలా ఉండాలంటే, నువ్వు శ్రమ పడుతున్నావంటే ఆ శ్రమ కూడా నేను చూసి జాలి పడే విధంగా ఉండాలి. సో శ్రమ పడటంలో ఎప్పుడు కూడా రాజీ పడకండి విద్యార్థులారా. శ్రమ పడటం రాజీ పడ్డావా ఫలితం కూడా నువ్వు రాజీ పడవలసి వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 4వ తారీఖు నుంచి డిసెంబర్ 4 నుంచి జరగబోయేటువంటి ఎగ్జామ్స్ని కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 4న తెలుగు పరీక్ష జరుగుతుంది మొదటిది. ఇందులో పదజాలం అంటే టెట్ సిలబస్లో 3వ టాపిక్గా మనకి పదజాలం ఉంటుంది. అందులో 4 ఇచ్చాము ఇక్కడ: సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలం, ఇది ఇచ్చామన్నమాట సింపుల్గా. అంటే మరి దీనికి ఏం చదవాలి?
6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్ చదవాలి. సార్ అంతా చదవాలా? అంతా కాదు, ఇక్కడ ఇచ్చాం కదా, సామెతలు ఏమున్నాయి, జాతీయాలు ఏమున్నాయి, పొడుపు కథలు ఏమున్నాయి, తెలంగాణ పదజాలం ఎట్లా ఉన్నది అనేది టెక్స్ట్ బుక్స్ మీరు రిఫర్ చేసుకోవాలి. ఒక పాఠం వెనకాల, ప్రతి పాఠం వెనకాల అభ్యాసాలు ఇస్తాడు, అందులో Grammar అంశాలు ఉంటాయి కాబట్టి అవి మీరు ఇక్కడ చూసుకోవాలి. సో టెక్స్ట్ బుక్స్ దాటి మేమైతే పోము. కంప్లీట్గా డిఎస్ అనేటువంటిది, టెట్ అనేటువంటిది టెక్స్ట్ బుక్ బేస్డ్గా ప్రశ్నలు అనేటివి ఉంటాయి కాబట్టి మీరు అదే ఫాలో అవ్వాలని మరొక్కసారి విద్యార్థులకు చెబుతున్నాను. ఇక 5వ తారీఖు, డిసెంబర్ 5వ తారీఖున మొదటి English పరీక్ష ఉంటుంది. ఇందులో మీకు 4 అంశాలు ఇచ్చాం. Parts of speech, tenses, active voice, passive voice, అలాగే ప్రిపోజిషన్స్ అండ్ ఆర్టికల్స్ ఇవ్వటం జరిగింది. అలాగే దీనికి కూడా మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ చదవాలి. ఇక్కడ అంటే తెలుగు మీడియం టెక్స్ట్ బుక్స్ అని ఇవ్వటం జరిగింది. Text books, English text books అనేటువంటిది మీరు చూసుకోవాలి విద్యార్థులారా. అలాగే 6వ తారీఖున 12వ నెల అంటే డిసెంబర్ 6వ తారీఖున సైకాలజీ మీద మొదటి పరీక్ష ఉంటుంది. ఇక్కడ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ అంటే మొదటి పరీక్షకు మీరు చదవలసిన పిల్లల పెరుగుదల, అభివృద్ధి, ఈ అంశాలు ఇక్కడ ఇచ్చాను చూసారా. ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంశాల మీద అక్కడ పరీక్ష అనేటువంటిది జరుగుతుంది. అలాగే డిసెంబర్ 7వ తారీఖున మన కంటెంట్ సోషల్ మీద మొదటి పరీక్ష అనేది ఉంటుంది. ఇక్కడ కల్చర్ అండ్ కమ్యూనికేషన్ అనే దాని మీద, అలాగే రిలీజియన్ అండ్ సొసైటీ అనేటువంటి 2 అంశాల మీద ఇక్కడ ఇవ్వటం జరిగింది. మీకు అందరికీ తెలుసు, టెట్ సిలబస్లో మనకి 6 విభాగాలుగా ఇవ్వటం జరిగింది. ఈ 6 విభాగాల్లో 2 విభాగాలు ఇక్కడ మీకు ఇవ్వటం జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ 2 విభాగాల నుంచి కొంచెం లెసన్స్ అనేటువంటి ఈజీగాను తక్కువగాను ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి 6వ తరగతిలో 19వ పాఠం భాష, లిపి, గొప్ప గ్రంథాలు, శిల్పం, కట్టడాలు, తెలంగాణలో పచ్చదనం, అలాగే రాజులు, కట్టడాలు, 8వ తరగతి నుంచి ఈ అన్ని పాఠ్యాలు, అలాగే 7వ తరగతి నుంచి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పాఠాలు, పాఠ్యాంశాలు మీరు చదవాలి. అంటే ఇదంతా చెప్పక్కర్లేదు, మీరు ఎలాగా పీడిఎఫ్ రూపంలో ఇది ఇస్తాను కాబట్టి మీరు చూసుకోండి. ఇక తర్వాత 8వ తారీఖున తెలుగు పరీక్ష అంటే 2 జరుగుతుంది. అంటే చూడండి, మనకి ఇక్కడ 4వ తారీఖు నుంచి మనం చూసుకుంటే 7వ తారీఖు వచ్చేటప్పటికి ఒక రౌండ్ అవుతున్నట్టు లెక్క. అంటే తెలుగు మీద ఒకటి, English మీద ఒకటి, సైకాలజీ మీద ఒకటి, అలాగే కంటెంట్ మీద ఒకటి. మళ్ళీ చక్రం మళ్ళీ తెలుగు మీదకి వస్తుంది. డిసెంబర్ 8వ తారీఖున రెండవ తెలుగు పరీక్ష. ఇక్కడ పదజాలం మీద అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి, వికృతులు. సో పదజాలం మీద కొన్ని టాపిక్స్ ఇచ్చాడు. మొదటి దాంట్లో కొన్ని ఇవ్వటం జరిగింది, ఇక్కడ మళ్ళీ కొన్ని ఇవ్వటం జరిగింది. దీనికి కూడా మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ని రిఫర్ చేసుకోవాలి విద్యార్థులారా. ఇక డిసెంబర్ 9వ తారీఖున సైకాలజీ మీద మరొక పరీక్ష, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనే దాని మీద ఒక పరీక్ష ఇక్కడ మీకు ఉంటుంది. ఇది వైయక్తిక భేదాలు, వైఖరులకు సంబంధించినటువంటి పరీక్ష. ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని అంశాల మీద మీరు ఇక్కడ చక్కగా ప్రిపరేషన్ చేసుకుని ఈ యొక్క పరీక్షకు సిద్ధంగా అండి. ఇక తర్వాత ఏడవది, అంటే ఏడవ పరీక్ష కింద మనకి డిసెంబర్ 10వ తారీఖున రెండవ English పరీక్ష ఉన్నది. Degrees of comparison, clauses, verbs and main verbs, auxiliary verbs, adverbs, types of adverbs, దీని మీద ఈ 4 అంశాల మీద ఉంటుంది. దీనికి కూడా మీరు అలాగే చదువుకోవాలి. టెక్స్ట్ బుక్స్ని రిఫర్ చేయండి, Grammar అంశాలు. ఇక తర్వాత డిసెంబర్ 11న మన సోషల్ ఎగ్జామ్ ఉంటుంది. సోషల్ స్టడీస్లో సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ మీద ఒక పరీక్ష ఉంటుంది. ఇందులో మీకు అంటే దీన్ని 2 టెస్టుల కింద డివైడ్ చేసాం. అందులో భాగంగా 6, 7, 8 తరగతుల్లో ఉన్న అంశాలు ఇక్కడ మీరు చదువుతారు. 6వ తరగతిలో 15వ పాఠం మన సమాజంలో వైవిధ్యం, 16వది స్త్రీ పురుష సమానత్వం దిశగా పయనం, తర్వాత 7వ తరగతిలో కుల వివక్షత సమానత్వానికి పోరాటం, 19వ పాఠం జీవనాధారం పట్టణ కార్మికుల పోరాటాలు, ఇట్లాగ మనం చూస్తాం. అలాగే 8వ తరగతిలో కొన్ని పాఠాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. డిసెంబర్ 11వ తారీఖున సోషల్ స్టడీస్ మీద మరొక పరీక్ష ఉంటుంది. ఇది సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్, అంటే మనకు ఉన్నటువంటి 6 కాన్సెప్ట్లో కొంచెం తక్కువ ఉన్నటువంటి కాన్సెప్ట్ అనమాట. దీనికి సంబంధించి ఒక పరీక్ష 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అంశాల మీద చదవాలి. ఏ అంశాలు? 6వ తరగతిలో 15, 16 పాఠాలు, 7వ తరగతిలో 18, 19 పాఠాలు, 8వ తరగతిలో 16, 17, 18, 18వ పాఠం హక్కులు అభివృద్ధి, 17వ పాఠం పేదరికం అవగాహన. ఇక 9వ తరగతిలో మానవ హక్కులు, ప్రాథమిక హక్కులు, అలాగే మహిళా రక్షణ చట్టాలు, 10వ తరగతిలో సమకాలీన సామాజిక ఉద్యమాలు, ఇవన్నీ కూడా చదవాలి. దీనికి అంటే దీనికి రిలేటెడ్గా యాజ్ it ఈజ్గా ఉన్నటువంటి టాపిక్స్. ఇక తర్వాత 12వ తారీఖున తెలుగు పరీక్ష 3. ఇక్కడ మీకు భాషా అంశాలు ఇవ్వటం జరిగింది. అంటే ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలు, వాక్యాలు, వర్గయుక్తులు, ఈ మొత్తం ఈ టాపిక్స్ మీద అంటే భాషాంశాల్లో ఇచ్చినటువంటి అన్ని అంశాల మీద మీకు ఎగ్జామ్ ఉంటుంది. అయితే దీనికి మీరు రిఫర్ చేయవలసింది ఏంటి? 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్ని మీరు ఇక్కడ రిఫర్ చేసుకోవాలి విద్యార్థులారా. ఇక తర్వాత 13వ తారీఖు డిసెంబర్ 13న మెథడాలజీ పరీక్ష ఉంటుంది. సో మీకు మొత్తం మెథడాలజీ పరీక్షలు 3 జరుగుతాయి. ప్రతి 10 రోజులకు ఒక పరీక్ష అన్నట్టుగా ఇక టైం టేబుల్ ఇవ్వటం జరిగింది. మెథడాలజీ పరీక్ష 13వ తారీఖున ఉన్నది. ఇది ఇందులో మీకు 1, 9, 4 విభాగాలు ఇవ్వటం జరిగింది. ఒకటోది ఏంటి? సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనం, భావనలు, సంబంధితాలు, అది మొదటి పాఠం. అలాగే 9వ యూనిట్ సామాజిక వనరులు, సాంఘిక శాస్త్ర ప్రయోగశాల. ఇక నాలుగవది భూగోళ శాస్త్ర బోధనా వ్యూహాలు, ఇది ఇవ్వటం జరిగింది మొదటి టెక్స్ట్కు. ఇక తర్వాత డిసెంబర్ 14న English టెస్ట్ మూడోది. ఇక్కడ మీకు 9, 10, 11, 12 ఇవ్వడం జరిగింది. 9వది కంజంక్షన్, 10వది డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్, 11వది questions and question tags, 12వది types of sentences, ఇది ఇవ్వటం జరిగింది. ఇక డిసెంబర్ 15వ తారీఖున మనకి సోషల్ మీద మూడవ పరీక్ష ఉంటుంది. ఇక్కడ పొలిటికల్ సిస్టమ్ అండ్ గవర్నెన్స్, మొత్తం విభాగాల్లో ఎక్కువ టాపిక్స్ ఉన్నటువంటిది ఈ పొలిటికల్ సిస్టమ్ అండ్ గవర్నెన్స్. అందుకని దీన్ని ఏం చేసాము, 2 exams కింద, అంటే 6, 7, 8 నుంచి ఒక ఎగ్జామ్, 9, 10 నుంచి ఒక ఎగ్జామ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొదటి దాంట్లో మనకి 6వ తరగతి నుంచి ఈ టాపిక్స్ ఉంటవి, 7వ తరగతి నుంచి ఈ టాపిక్స్ ఉంటవి. ఒక పాఠం చదువుతాను. 7వ తరగతిలో మొఘల్ సామ్రాజ్యం, 15 భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, 16వది రాష్ట్ర శాసనసభ చట్టాల తయారీ. అంటే ఇవన్నీ చదివితే వీడియో లెంగ్త్ పెరిగిపోతుంది, మీకు ఎలాగో పీడిఎఫ్ ఉంటుంది కాబట్టి చూసుకోండి. ఇక ఎనిమిదో తరగతిలో 10, 11, 11B, 12, 13, 14, 15 ఈ పాఠ్యాంశాలు మీరు రిఫర్ చేసుకోవాలి విద్యార్థులారా. ఇక డిసెంబర్ 16న తెలుగు పరీక్ష భాషా అంశాల మీద వాక్యాలు, రకాలు, ఆశ్చర్యార్థకాలు ఈ విభాగాల నుంచి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మీరు ఇక్కడ చదువుతారు. ఓకే, ఇక డిసెంబర్ 17వ తారీఖున సైకాలజీ మూడవ పరీక్ష అండర్స్టాండింగ్ లెర్నింగ్ అనమాట. ఇక్కడ అండర్స్టాండింగ్ లెర్నింగ్ మీద మీరు అంటే అభ్యాసనం అవగాహన అనే దాన్ని ఇక్కడ కూడా 2 exams ఉంటాయి. అభ్యాసన అవగాహన మీద ఈ ఎగ్జామ్కి ఈ పార్ట్స్ మీరు చదువుకోవాలి. ఇక్కడ ఇచ్చినటువంటి ఏ అంశాలు ఉన్నాయో ఆ అంశాలను క్రోడీకరించుకుంటూ మీరు చక్కగా ప్రిపరేషన్ చేసుకుని ఆ ఎగ్జామ్ రాయండి విద్యార్థులారా. ఇక తర్వాత డిసెంబర్ 18వ తారీఖున సోషల్ స్టడీస్ పరీక్ష నాలుగోది, ఇది పొలిటికల్ సిస్టమ్ అండ్ గవర్నెన్స్. ఇక్కడ మీరు 9వ తరగతిలో 10వ తరగతిలో ఉన్నటువంటి అంశాలను మీరు చదువుతారు. 9వ తరగతిలో 12వ పాఠం, 13వ పాఠం, 14 సామాజిక నిరసనలు, 15 లాటిన్ అమెరికా, ఆసియా, ఆఫ్రికాలో వలసవాదం, ఇవన్నీ కూడా మీరు రిఫర్ చేస్తారు. అలాగే 10వ తరగతిలో ఉన్నటువంటి ఈ అంశాలు మీరు ఆ టెస్ట్కి ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇక తర్వాత చూసుకుంటే డిసెంబర్ 19ని మనం తీసుకుంటే English ఎగ్జామ్ నాలుగోది జరుగుతుంది. ఇక్కడ 13, 14, 15, 16 టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ phrases, composition, comprehension, meaning of idiomatic expressions, ఈ 4 విభాగాల మీద మనకి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అంశాలు. సో ప్రేజెస్ తెలుసు, కాంపోజిషన్ తెలుసు, కాంప్రిహెన్షన్ తెలుసు. ఈ 16ది ఏంటి? మీనింగ్ ఆఫ్ ఇడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్, దీని గురించి అడుగుదాం. మాస్టరు, ఈ 16వది ఏంటి సార్ ఇది మీనింగ్ ఆఫ్
ఇడియమ్స్ అంటే అండి, ఒక గ్రూప్ ఆఫ్ వర్డ్స్ ఉంటాయి మాస్టర్. ఆ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ మనం ఏం చేస్తామంటే ఇండివిజువల్ మీనింగ్ తీసుకుంటాం. ఇండివిజువల్ మీనింగ్ తీసుకోకుండా కాంటెక్స్చువల్ మీనింగ్ తీసుకోవాలి. ఆ కాంటెక్స్చువల్ మీనింగ్ ఇచ్చేదాన్ని ఇడియమెటిక్ అంటారు, ఇడియమెటిక్ ఎక్స్ప్రెషన్స్ అంటారు. For example down to earth అని ఉంది.
okay.
ఆ డౌన్ టు ఎర్త్ వర్డ్ని మనం దాని అర్థం తెలుసుకున్నప్పుడు డౌన్ అంటే ఏంటి, ఎర్త్ అంటే ఏంటి తీసుకుంటాం, అది ఇండివిజువల్ మీనింగ్. అట్లా కాకుండా దాని యొక్క ఒరిజినల్ మీనింగ్ అంటే రియలిస్టిక్ లైఫ్, వాస్తవిక జీవితాన్ని కలిగి ఉండడాన్ని ఇడియమెటిక్ ఎక్స్ప్రెషన్లో చెప్తారండి. That is the
okay, ఇప్పుడు దీని నుంచి ప్రశ్న అలాగా వస్తుంది ఎట్లా?
ఇస్తాడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామినేషన్ పాయింట్లో డైరెక్ట్ మీనింగ్ అడుగుతాడు, కొన్నిసార్లు సెంటెన్స్ ఇస్తాడండి. సెంటెన్స్ ఇచ్చినప్పుడు కింద అండర్లైన్ చేసి identify the idiomatic expression meaning అని అడుగుతాడండి. అది ఈజీ. మనకి 10th class text బుక్లో చాలా వరకు ఉన్నాయి, తెలంగాణ టెక్స్ట్ బుక్లో చాలా ఉన్నాయండి ఇడియమ్స్.
ఉన్నాయా? ఓకే ఓకే
ఒక 3rd నుంచి 10th వరకు చూసుకుంటే ఒక 50 ఇడియమ్స్ ఉంటాయి. సో వాటిని ప్రాక్టీస్ చేస్తే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు.
ఓకే, పెద్ద కష్టమేం కాదు కదా.
ఓకే, కష్టమైతే ఏమీ కాదండి.
Okay, thank you sir Chiranjeevi garu.
Welcome sir.
ఇక నెక్స్ట్ తెలుగు పరీక్ష మనకి 20వ తారీఖు డిసెంబర్ 20న తెలంగాణ సాహిత్యం సంస్కృతి అనే అంశాల మీద మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ తెలంగాణ కవులు, రచయితలు, నూతన పాఠ్య పుస్తకాలను ఇతర తెలుగు కవులు, రచయితలు, ప్రక్రియలు, శతకాలు, కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు, ఇవన్నీ అంశాల మీద. ఇక్కడ కూడా మీరు ఏం చేయాలంటే 6వ తరగతి నుంచి 7వ తరగతి నుంచి 8వ తరగతి నుంచి ఈ రిలేటెడ్ టాపిక్స్ చూసుకోవాలి. అంటే 6, 7, 8 అన్నమాట. మరో పరీక్ష 9, 10 తర్వాత ఉంటుంది. దీనికి మాత్రం ఇక్కడ మీరు చూసుకోండి. ఇక తర్వాత డిసెంబర్ 21న సోషల్ స్టడీస్ 5వ పరీక్ష ఉంటుంది. ఇక్కడ ప్రొడక్షన్, ఎక్స్చేంజ్ అండ్ లైవ్లీహుడ్స్ అంటే ఇక్కడ మనకి అర్థశాస్త్ర అంశాలు తగులుతాయి. దీనికి కూడా మీకు 2 పరీక్షలు ఉంటాయి. 6వ తరగతి నుంచి, 7వ తరగతి నుంచి, 8వ తరగతి నుంచి ఈ టాపిక్స్ మీరు తీసుకోవాలి, 6, 7, 8 నుంచి. ఓకే, ఇక తర్వాత డిసెంబర్ 22న మెథడాలజీ 2వ పరీక్ష మనకు వస్తుంది. దీనికి సంబంధించి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ అంటే 2వ యూనిట్, 5వ యూనిట్, 7, 8 యూనిట్లు 4 ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏంటివి అనేది చూసుకుంటే సాంఘిక శాస్త్ర అభ్యసన ఉద్దేశాలు, లక్ష్యాలు ఇది, అలాగే అర్థశాస్త్ర బోధనా పద్ధతులు, అలాగే చరిత్రకు సంబంధించిన బోధనా పద్ధతులు, రాజనీతి శాస్త్ర బోధనా పద్ధతులు. సో మనకున్నటువంటి ఈ మెథడాలజీ బుక్ ఏదైతే ఉన్నదో సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 కలిసి ఉన్నటువంటి పెద్ద బుక్ ఏదైతే ఉన్నదో అది చదవాలి దీనికి ప్రధానంగా. ఇక తర్వాత డిసెంబర్ 23వ తారీఖున సైకాలజీ 4వ పరీక్ష. ఇక్కడ ఉన్నటువంటి అంటే లెర్నింగ్, అండర్స్టాండింగ్ లెర్నింగ్లో మనకి అభ్యసనం కోసం అంటే అభ్యసన అంచనా, అలాగే ప్రేరణ, జీవనం, మళ్ళీ ఇంకా అభ్యాసనంలో దాని పాత్ర, జ్ఞాపక శక్తి అంటే స్మృతి, విస్మృతి, వీటికి సంబంధించి అభ్యసన బదిలీలు, వీటికి సంబంధించినటువంటి అంశాలు అనమాట. ఓకే, ఇక తర్వాత తెలుగు పరీక్ష 6వది డిసెంబర్ 24న జరుగుతుంది. దీనికి మీరు తెలుగు శాస్త్రానికి సంబంధించి బోధనా పద్ధతులు చదవాలి. అంటే దాదాపుగా 6 మార్కులు ఇక్కడి నుంచి ఇవ్వటం జరిగింది కాబట్టి బోధనా శాస్త్ర అంశాల మీద ఒక పరీక్ష ఉంటుంది. దీన్ని డిసెంబర్ 24కు పెట్టాం. కారణం ఏంటంటే అప్పుడు కాస్త మీరు చదువుతారని. ఇక్కడ ఏంటంటే మనకు దాదాపుగా 7 టాపిక్స్ ఉన్నాయి. 7 టాపిక్స్ మీరు మొదటి నుంచి జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ చదవాలని తెలియజేస్తున్నాను. ఇక తర్వాత డిసెంబర్ 25వ తారీఖున ప్రొడక్షన్ ఎక్స్చేంజ్ అండ్ లైవ్లీహుడ్, ఇది మన సోషల్ పరీక్ష. దీనికి సంబంధించి 9, 10 తరగతుల్లో ఉన్నటువంటి ఈ సింపుల్ అంశాలు మీరు చదువుకోవాలి విద్యార్థులారా. ఇక తర్వాత English పరీక్ష డిసెంబర్ 26న ఉన్నది. ఇది 17, 18, 19, 20. 17ది టాపిక్ చూడండి, the given paragraph. 19 correction of sentence, 18ది correction of sentence, 19 sequence of the sentence in vocabulary, 20ది error identification within a sentence. ఈ విభాగాల మీద పరీక్ష ఉంటుంది. 4 విభాగాలు. దీనికి రెఫరెన్స్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి చూసుకోండి. ఇక సైకాలజీ పరీక్ష డిసెంబర్ 27న ఉంటుంది. ఇక్కడ ఇదేంటిది, పెడగాలజీ అంశాల మీద. మన సైకాలజీలో పెడగాలజీ కూడా ఇచ్చాడు కాబట్టి ఆ అంశాలన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఈ పెడగాలజీ అంశాలు గూగుల్ ట్రాన్స్లేషన్ చేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా స్టడీ చేసుకుని ఆ రిలేటెడ్ అంశాలు మెథడాలజీ బుక్లో ఉన్నా లేకపోతే ఇతర పుస్తకాల్లో ఉన్నా మీరు అకాడమీ పుస్తకంలో ఉన్న అంశాలు మాత్రమే దగ్గర పెట్టుకుని చదవాల్సిందిగా కోరుతున్నాను. ఇక తర్వాత డిసెంబర్ 28న తెలుగు పరీక్ష 7 జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ సాహిత్యం, సంస్కృతి అనే అంశాల మీద, అంటే తెలంగాణ కవులు, రచయితలు, వాళ్ళ యొక్క ప్రక్రియలు, అంటే రచయితలు, ప్రక్రియలు, శతకాలు, కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, ఏది ఈ అంశాలు ఏదైతే ఉన్నాయో పాటలు, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఇక్కడ దీనికి 9, 10 తరగతులను టెక్స్ట్ బుక్స్ని రిఫర్ చేసుకోవాలి. అంటే 6, 7, 8 మీద ఒక ఆల్రెడీ టెస్ట్ పెట్టుకున్నాం ముందు. ఇప్పుడు 9, 10 తరగతుల్లో ఉన్నటువంటి ఈ అంశాల మీద టెస్ట్ జరుగుతుంది. ఇక డిసెంబర్ 29న జాగ్రఫీ పరీక్ష. ఇది కూడా మీకు 6, 7, 8 తరగతుల్లో ఉన్నటువంటి ఈ రిలేటెడ్ అంశాలన్నీ చదవాలి విద్యార్థులారా. ఇక తర్వాత డిసెంబర్ 30న English మెథడాలజీ పరీక్ష ఉంటుంది. డిసెంబర్ 30 గంటం. దానికి కారణం ఏంటంటే దాదాపుగా ఒక 25 రోజుల సమయం ఉంటుంది కాబట్టి పిల్లలు రోజు కొంత కొంత చదివి ఆ రోజుకు దాన్ని సెట్ చేసుకుంటారని. ఇక్కడ ఈ మెథడాలజీలో 1, 2, 3, 4 కాన్సెప్ట్లు ఇవ్వడం జరిగింది బీఈడి బుక్ చదువుకున్న దానికి. ఇక తర్వాత డిసెంబర్ 31న సోషల్ మెథడాలజీ పరీక్ష ఉంటుంది. సోషల్ మెథడాలజీలో మనకి 3వ పాఠం, 4వ పాఠం, 10వ పాఠం. 3వ యూనిట్ ఏంటి? పాఠశాల విద్యా ప్రణాళిక, సాంఘిక శాస్త్రంలో వనరులు. 6వది సాంఘిక శాస్త్ర అభ్యసన ఉపగమాలు, వ్యూహాలు. 10వది సాంఘిక శాస్త్ర అభ్యసన మూల్యాంకన పరికరాలు, సంకేతకాలు అనేటువంటిది ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత కొత్త సంవత్సరం జనవరి 1వ తారీఖున జాగ్రఫీ పరీక్షతో మనం కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవుతాం. ఇక్కడ జాగ్రఫీలో 9, 10 తరగతుల్లో ఉన్నటువంటి జాగ్రఫీ అంశాలు ఇచ్చాను, అవన్నీ కూడా చూసుకోండి విద్యార్థులారా. ఇక తర్వాత జనవరి 2, 2026న English exams తోటి ఈ 30 రోజుల ఎగ్జామినేషన్ ప్లాన్ పూర్తవుతుంది అనమాట. ఇక్కడ English మెథడాలజీలో 5, 6, 7, 8, 9, 10 టాపిక్స్ ఇవ్వటం జరిగింది. ఇది ఈ 30 రోజులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ టైం టేబుల్. ఇక తర్వాత ఏంటి మరి, ఆ తర్వాత గ్రాండ్ టెస్టులు 3 జరుగుతాయి. కంప్లీట్ టెట్ సిలబస్ మీద మొదటి grand test, complete TET syllabus మీద రెండవది, కంప్లీట్ టెట్ సిలబస్ మీద మూడవ గ్రాండ్ టెస్టులు జరుగుతాయి. మరి వీటి యొక్క టైం టేబుల్ ఎప్పుడు అంటే అప్పటికి మనకి సోషల్ ఎగ్జామ్ ఎప్పుడో తెలిసిపోతుంది. అంటే జనవరి 12 కావచ్చు, జనవరి 20 కావచ్చు, జనవరి 15 కావచ్చు, అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఆ సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క exams అనేటువంటివి మీకు వస్తాయి, గ్రాండ్ టెస్టులు 3 కూడా. సో ఈ లోపల మీరు చక్కగా విభాగాల వారీగా ఉన్నటువంటి ఎగ్జామ్స్ని రాసి మంచిగా ప్రాక్టీస్ చేసినట్లయితే రేపు మీకు అద్భుతమైనటువంటి స్కోర్ వస్తుంది విద్యార్థులారా. ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉన్నది టైం టేబుల్లో చాలా క్లియర్గా ఇచ్చాం.
క్లాస్ సౌండ్ వచ్చింది.
మీరు ఏం చేయాలి, ఈ టైం టేబుల్ ఫాలో అవ్వాలంటే మొదట మీరు చేయవలసింది, సో ఇట్లా మీరు స్పైరల్ బైండింగ్ చేసుకోవాలి విద్యార్థులారా. అలాగే పరీక్ష రాసిన తర్వాత, పరీక్ష రాసేస్తారు కదా, పరీక్ష రాసేసిన తర్వాత మీరు ఏం చేయాలి, అయిపోయినటువంటి పరీక్ష ఏదైతే ఉన్నదో మీరు రాసేసారు కాబట్టి దానికి మీరు ఇలాగా అండర్లైన్ చేసుకుని టిక్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ పరీక్ష నేను రాసేసాను అని దాని అర్థం. ఇప్పుడు ఈ పరీక్ష మనకి ఈ ఒక 50 మార్కులకి మనం నిర్వహించామనుకుందాం. అందులో మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఒక 30 వచ్చింది అనుకో, అప్పుడు ఇలా మీరు వేసుకోవాలి. రైట్, మీరు రాసుకోండి, గుడ్ గుడ్ బాగుంది, not so bad లేదా వెరీ బ్యాడ్ అని రాసుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా పరీక్ష రాసిన తర్వాత అందులో మీ పెర్ఫార్మెన్స్ని మీరు చెక్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. బాగుంటే ఓకే, ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, బాగా బ్యాడ్గా ఉంటే ఎక్కడ నేను తడబడ్డాను అనేది మీరు చూసుకోవాలి. ఇలా ప్రతీది కూడా మీరు టిక్ పెట్టుకుని నోట్ చేసుకోవడం వల్ల ఏ పరీక్ష మనం రాసాం, అందులో పర్సంటేజ్ ఎంత ఉందనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. అట్ the same time మనకు కాస్త what is what, మనం ఏం చేస్తాం అనేటువంటిది కూడా మనకు ఒక అవగాహన వస్తుంది. ఇది మీరు చేయవలసింది. ఇక ఈ టైం టేబుల్ ఫాలో అవ్వడానికి మీరు చేయవలసినటువంటి మరొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే, మీరు ఫస్ట్ చాయిస్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నేను ఈ వీడియో 3వ తారీఖున చేస్తున్నాను. ఈ 3వ తారీఖున మీరు ఈ వీడియో చూసే సమయానికి 3వ తారీఖులోనే ఉన్నారనుకుందాం. సో 4వ తారీఖున మీరు తెలుగు ఎగ్జామ్ రాస్తారు. 4వ తారీఖున తెలుగు ఎగ్జామ్ రాస్తాం.
దానికి ఇచ్చినటువంటి టాపిక్స్ సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలు, ఈ 4. చదవలసిన పుస్తకాలు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ పరీక్ష నేను బాగా రాయాలి. బాగా రాయాలంటే కనీసం 60 నుంచి 70% మార్క్స్ స్కోర్ నేను తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ చాయిస్ మనకు దగ్గరగా ఉన్నటువంటి లక్ష్యాన్ని మనం వేసేయటమే. అంటే తెలుగు మన ఎదురుగుండా కనపడుతున్నాడు మన శత్రువు ఎవరు? తెలుగు. ఆడిని మనం తుదముట్టించాలి. అందులో మనం ఖచ్చితంగా మంచి స్కోర్ తెచ్చుకోవాలి. ఏం చేయాలి? ఇంకా ఆ రోజు ఉదయం నుంచి మీరు రాత్రి వరకు కూడా ఫుల్లీ కాన్సన్ట్రేషన్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలుగును మనం కంప్లీట్ చేయాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మీరు చదవాలి. అలాగా ఒక 5 hours, 6 hours, 7 hours ఎన్ని గంటలు తీసుకుంటే అన్ని గంటలు తీసుకుని మీరు మనం కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక నెల రోజులే సమయం ఉన్నది. ఈ నెల రోజుల్లో మనం అద్భుతం చెయ్యాలి. చేయగలమా సార్ అంటే ఖచ్చితంగా మనం చేయొచ్చు. అర్థమైందా? మన యొక్క సంకల్ప బలం గట్టిగా ఉంటే సక్సెస్ కూడా అలాగే ఉంటుంది విద్యార్థులారా. కాబట్టి ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ 4వ తారీఖున ఉన్న ఎగ్జామ్ 100% రాయాలంటే ఫుల్ ఎఫర్ట్ పెట్టి మొత్తం అన్ని అంశాలు కవర్ చేయాలి. చదివేయటమే, చదివేసి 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 అప్పుడు మీరు ఎగ్జామ్ రాయడానికి ఉపక్రమిస్తారు. ఇది ఫస్ట్ చాయిస్. రెండవ చాయిస్ ఏంటంటే మనం ఒక డేలో మెజార్టీ సమయాన్ని ఆ రోజు ఎగ్జామ్స్కి కేటాయించి కొంత సమయాన్ని, అంటే ఒక 30% సమయాన్ని లేదా 40% సమయాన్ని, ఎందుకంటే కొంతమందికి తెలుగు చదవడం ఈజీగా ఉంటుంది కాబట్టి 2-3 గంటల్లో ఈజీ కదా టక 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 చదివేస్తారు. మిగతా సమయాన్ని ఏం చేయాలి? తర్వాత రోజు exams మీద దృష్టి పెట్టాలి. అంటే తర్వాత రోజు ఏముంది మనకి? 5వ తారీఖున క్లియర్గా మనకి English ఉన్నది. అందులో 4 అంశాలు ఉన్నాయి. ఈ 4 అంశాలకు సంబంధించి మనం అకాడమీ బుక్స్ రిఫర్ చేస్తాం, లేదా మార్కెట్లో ఏదన్నా మంచి బుక్ ఉంటే ఈ 4 అంశాలు చూసుకుంటాం. Parts of speech, tenses, active voice practice చేయాలి. ఇంకా 4 అంశాల మీద మనకి అవగాహన వచ్చి తీరాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు దాన్నే పట్టుకోవాలి. ఇంకొకటి మార్గం లేదు ఇంకా మనకి, ఎందుకంటే మనం రూట్ మ్యాప్ ఇచ్చేసాం కాబట్టి ఆ రూట్ మ్యాప్లోనే మనం పోవాలి. అలా మీరు కొంత సమయాన్ని, రోజులో కొంత సమయాన్ని తర్వాత జరిగేటువంటి ఎగ్జామ్స్కి మీరు కేటాయించుకోవాలి. ఇది మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇక థర్డ్ చాయిస్ ఏంటంటే మీరు ఇవాళ ఎగ్జామ్కి మొదటి చాయిస్లో ఆ రోజు ఎగ్జామ్ ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టారు. రెండవ చాయిస్లో తర్వాత రోజు లేదా ఆ తర్వాత రోజు ఉన్నటువంటి exams మీద దృష్టి పెట్టారు. అంటే 4వ తారీఖు ఎగ్జామ్ కంప్లీట్ మొదటి చాయిస్, 5, 6 తారీఖులో ఉన్న టాపిక్స్ మీద కొంత సమయాన్ని మనం కేటాయిస్తాం. కొంత సమయాన్ని అంటే ఒక 10% లేకపోతే ఒక గంట అరగంట మనకి ఈ డిసెంబర్ చివరిలో జరిగేటువంటి సోషల్ మెథడాలజీ పరీక్షల మీద, అలాగే English మెథడాలజీ పరీక్షల మీద, తెలుగు మెథడాలజీ పరీక్షల మీద పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ తెలుగు మెథడాలజీలో 6 ఉన్నవి, English మెథడాలజీలో 6 ఉన్నవి, సోషల్ మెథడాలజీలో 12 ఉన్నాయి. ఈ 12 12 24 మార్కులు మనకు అక్కడ మనం డిసైడ్ చేస్తాయి. ఎందుకు వదలాలి వాటిని?
ఎందుకు మనం నిర్లక్ష్యం చేయాలి? చేయకూడదు. చేయకూడదు అంటే దానికంటూ కొంత సమయం కేటాయించాలి. రోజుకు ఒక గంట తెలుగు మెథడాలజీ అలా అలా చదవాలి. ఎంత వచ్చింది ఎంత రాలేదు తర్వాత మాట, ఎందుకంటే టైం ఉంది కాబట్టి మొదటి నుంచి మెథడ్స్ బెల్ అని పెట్టుకోండి, మెథడాలజీ గంట అని పెట్టుకోండి. 24 గంటల్లో మీరు చదివే 10 గంటల్లో లేకపోతే ఒక గంట అరగంట ఇచ్చుకుని ఆ మెథడాలజీ తెలుగు మెథడాలజీ చదవండి, లేదా సోషల్ మెథడాలజీ చదవండి, లేదా English మెథడాలజీని రిఫర్ చేయండి. ఒక్క మెథడాలజీ మన సోషల్ మెథడాలజీ కనుక వస్తే ఆటోమేటిక్గా తెలుగు మెథడాలజీ వస్తుంది, అలాగే English మెథడాలజీ కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎందుకు పాడు చేసుకుంటాం మార్కులు? 24 మార్కులు ఉన్నాయి కదా ఈ మూడు అంశాల మీద. అందుకని దానికి కూడా కాస్త మన సమయం కేటాయిస్తే ఆ 24లో కనీసం 15, 16 మనం తెచ్చుకోగలుగుతాం విద్యార్థులారా. ఇంకా చెప్పాలంటే 24లో 20 మార్కులు మనం ఈజీగా తెచ్చుకోవచ్చు. మన మెథడ్ తెచ్చేసుకోవచ్చు, అలాగే మన తెలుగు తెచ్చుకోగలుగుతాం. English కొంచెం అటు ఇటు దెబ్బ కొట్టినా దాదాపుగా మనకి 20 మార్కులు వస్తాయి, లేదా కనీసం 19 మార్కులు అని మీరు తెచ్చుకోగలుగుతారు. ఎప్పుడు తెచ్చుకోగలుగుతారు అట్లాగా? మీరు మొదటి నుంచి థర్డ్ చాయిస్ కింద మీరు ఏం చేయాలి, చివరిలో జరిగేటువంటి exams, మన టైం టేబుల్లో చివరిలో జరిగేటువంటి exams మీద ఫోకస్ చేసుకోవాలి. ఇలాగ ఒక రోజుని మీరు మొదటి చాయిస్లో ఆ రోజు exams కి, రెండవ చాయిస్లో తర్వాత 2 రోజుల్లో జరిగేటువంటి exams మీద, థర్డ్ చాయిస్ కింద ఈ నెల చివరిలో జరిగేటువంటి exams మీద దృష్టి పెట్టినట్లయితే రేపు మీరు అద్భుతమైనటువంటి మార్కులు మీరు పొందుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ స్కోరు 140, 135, 137 వరకు వెళ్ళారు. సో నా విద్యార్థి 136, 137 మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ రికార్డు మీరు బ్రేక్ చేయాలి విద్యార్థులారా, అది నా కోరిక. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రికార్డులు అన్నింటిని కూడా మీరు బ్రేక్ చేయాలి. ఇక్కడ కూడా అద్భుతమైనటువంటి స్కోర్ మీరు సాధించి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకా ఈ పరీక్షలు కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. అలాగే మురళీధర్ క్లాసురూం యాప్ను ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని అందులో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు విద్యార్థులారా. ఓకే, మరి మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.